నెల్లూరు జిల్లా రాపూర్ మండలం వీరాయిపాలెం గ్రామంలో సొసైటీ అధ్యక్షులు దంతోలు వెంకటేశ్వర్లు రెడ్డి మహేంద్ర ఆధ్వర్యంలో ప్రభుత్వ రాజముద్రతో కూడిన రెండు వందల అరవై పట్టాదారు పాస్తు పుస్తకాల పంపిణీ చేశారు ఈ సందర్భంగా దంతోలు వెంకటేశ్వర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రైతులకు సంబంధించిన పాసుపుస్తకాలు సర్వేరార్లపై తన బొమ్మ వేసుకుని అక్రమ పాలన సాగించారన్నారు కూటమి ప్రభుత్వం మాత్రం ప్రభుత్వ రాజముద్రతో కూడిన పాసుపుస్తకాలను రైతులకు అందిస్తున్నారు గత ప్రభుత్వంలో గ్రామాలలో చిన్నా భిన్నంగా రీసర్వేలు చేసి రైతులను ఎన్నో ఇబ్బందులు పెట్టారన్నారు కానీ కూటమి ప్రభుత్వంలో ఇటువంటి అక్రమాలకు తావులేకుండా రీసర్వే నిర్వహించి రైతులకు పాసుపుస్తకాలను అందిస్తున్నామన్నారు ప్రజలు గత ప్రభుత్వ పాలనకు ఇప్పటి ప్రభుత్వానికి తేడా తెలుసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో కేతా శ్రీనివాసరెడ్డి గంపల పుల్లయ్య ఆవుల రమేష్ బెల్లం నాగేశ్వరరావు రమణయ్య చంద్ర పెద్దాంకయ్య అధికారులు గ్రామస్తులు పాల్గొన్నారు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటో వేసుకొని పాస్బుక్లు మంజూరు చేశారు ఆయన ఫోటో వేసుకొని నెంబర్ కూడా ఆయన ఫోటోలు సర్వే రాళ్ళకు కూడా ఆయన ఫోటోతోనే ఇది అది కాకుండా ఎందుకంటే మనం సంపాదించిన పొలం మన పెద్దలు సంపాదించింది మన ముత్తాతలు సంపాదించిన పొలాల్లో పాస్బుక్ ఇస్తే మన పొలానికి మన పాస్బుక్ ఉంటే ముఖ్యమంత్రి ఆయన ఫోటో చేసుకున్నాడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడు చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం రాజముద్ర ఒకరి ఫోటో ఒకరిచ్చింది కాకుండా అది రాజ్యాంగం ప్రకారం రాజముద్రని వేసి ఈరోజు ప్రజలకు అందరికీ కూడా ఈ పాస్బుక్లు పంపిణీ చేయటం జరుగుతుంది గత ప్రభుత్వంలో చిన్న భిన్నంగా రీసర్వేలు చేసి ఎక్కడ పెట్టినా పొలాల విషయంలో డిస్ప్యూట్లు ఎన్ని జరుగుతున్నాయి గత ప్రభుత్వంలో చేసిన పొరపాట్లు ఏమన్నా ఉండి ఒకరి పొలాలు ఇంకొకరు పడ్డా అట్లా రీసర్వే చేసి కరెక్ట్గా ఎవరు పొలాలు వాళ్ళకి అప్పచెప్పి పాస్బుక్ల్లో ఏదన్నా లోపాలు ఉన్నా కూడా సరే రివ్యూని వ్యవస్థని పక్షాలన చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఇదే విధంగా చేస్తున్నాడు గత ప్రభుత్వంలో ఏ విధంగా మనం వెనకబడి అభివృద్ధికి నోచుకున్నామో ఇదే రోడ్డుని గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మూడు కోట్ల యాభై లక్షలతో ఈ పంచాయతీలో బదనపల్లి అయితేవి విరాయపల్లెం అయితేవి రావిగుంటపల్లి అయితేవి అంకమ్మకొండ రోడ్డు జోరేపల్లి అక్కమాంబాపురము లాస్ట్లో లోకేష్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు మన పురుగుండ రామకృష్ణ గారి మన శాసనసభ్యులు కృషి చేసి ఈ రోడ్లన్నీ కూడా చేశాం ఒక్క కిలోమీటర్ గుంతలు పడి ఆ గుంతలనన్నా ఈ రోజుకి వాళ్ళు ప్రభుత్వంలో చేయలేదు ఇప్పుడు కూడా ఈ గుంతల్ని పంచాయతీలో కానీ వేరే నిధుల్లో కూడా బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పని తిరుగుతుంటే కూడా బస్సు ఆపేస్తారంటే మొన్నే ఎంపీడీఓ గారికి కూడా చెప్పి ఈ పంచాయతీ నిధులతోనన్నా ఆ గుంతలు పోడ్చమని చెప్పాం ఇట్లా డెవలప్మెంట్ ఎన్నో కార్యక్రమాలు సోషల్ సిక్స్ పథకాలను అన్నీ అమలు చేసుకుంటూ మనం మళ్ళీ డెవలప్మెంట్ చేసుకుంటూ ఎన్నో పథకాలని ఇంప్రూవ్మెంట్ చేసి ఇట్లా అమరావతి అయితే పోలవరం అయితే రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండాలా మంచి వర్షాలు బట్టి మన డ్యాములన్నీ కూడా నీళ్లు ఉన్నాయి మనకు రాష్ట్ర మన మన తిరుపతి జిల్లాలో మన కలపాలనే మన మూడు మండలాలకు కూడా మన ఎమ్మెల్యే గారు కృషితో మన మన పెద్దలు నెల్లూరు జిల్లాలో ఉన్న పెద్దలందరూ కూడా కలిసి మళ్ళా తిరిగి మనము తిరుపతి జిల్లాలో కాకుండా నెల్లూరు జిల్లాలో కొనసాగించడంలో మన ఎమ్మెల్యే గారికి అయితే జిల్లా నాయకులు పెద్దలకైతేమి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన వీరాయపాల గ్రామ రైతులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ నెల్లూరు సీఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందనా బ్రదర్స్ లో క్రిస్మస్ ఇయర్ సంక్రాంతి ఫెస్టివ్ వండర్స్ అంబరాన్ అంటే వేడుకలు మైమరిపించే ఆఫర్లు ఒక్క కుప్పన్ మూడు డ్రాలు వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కుప్పన్ పొందండి డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్ వీక్లీ డ్రాలో హీరో ప్లెజర్ బైక్ న్యూ ఇయర్ డ్రాలో ఒక కపల్ కి మలేషియా ట్రిప్ సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియోగా కార్ గెలుపొందండి అన్ని రకాల వస్త్రాలపై అప్ టు ఫిఫ్టీ నైన్ పర్సెంట్ ఆఫ్

Finally, Lord, please subscribe to N3 TV.